భగవంతుడు దేవుడు భగవంతుడు దేవుడు భగవంతుడు రారాజు మల్లయ్య ఎల్నాడు అనగా భగవంతుడు రారాజు మల్లయ్య మంద కావాలి పట్టిండు నాయన. ఒక రోజు కడుతున్నది, 2 రోజులు కడుతున్నది, 3 రోజులు కడుతున్నది. ఇలా నాడు అనగా గడియలు వెళ్తున్నాయి. ఒక గడియలు, 2 గడియలు వెళ్ళి, 3 గడియలు వెళ్ళి, 3 3 6, 6 6 12 గడియలమ్మా. మరి 12 గడియలు అయ్యే వరకల్లా ఇలా నాడు అనగా భగవంతుడు రారాజు వల్ల ఈడికి 12 ఏళ్ళ దినం అవుతుంది అన్నాడు. గడియలు అంటే ఈనాడు ఏం లాట 12 గడియలు అవుతున్నాయి, 12 ఏళ్ళ దినం అవుతుంది. ఈ మందని గాయబట్టి నేను ఇంకెన్ని వద్దులు మందని గాయాలే. ఉంగరం పెట్టుకునే ఉత్తమైన గొల్లకేతమ్మ నా చేతికి ఎట్లా దొరకాలన్నాడు. భగవంతుడు దేవుడు భగవంతుడు దేవుడు భగవంతుడు రారాజు మల్లయ్య యోజనమా. భగవంతుడు రారాజు మల్లయ్య గోడ బండారు తీసిండు. గోడ ఎమ్మిండి ఎలనాడు అనగా 7 ఏళ్ళ ఎట్టగాల చేసిండు, 14 ఏళ్ళ ఆగారు వేసిండమ్మా. తల్లి పంచకం పిల్ల తాగుతుంది, పిల్ల పంచకం తల్లి తాగుతున్నది. ఏడుగురు గొల్లోళ్ళు అయినా కానీ కూడిరి కూడిరి గుంపులు కూడిరి గుసగుసలు పెట్టిరు మన్నాయి కూడా వేరు నాయన. ఓడు తూర్పు కండమేడ, ఓడు పనమటి కండమేడ, ఓడు ఉత్తరాది కండమేడ, ఓడు దక్షిణాది కండమేడ. అందులో ఒక్కోడైనా కానీ నెల్లూరు కండమేడ నెలకొక వరుస వాట తుంగ మడుగులు ఇల్లు దిగుపారుతున్నాను. నల్ల మరి పిల్లి విసిరగడ్డి పిక్కలు అంటున్నదట, నల్ల విసిరగడ్డి నడువులు అంటున్నదట. ఏడుగురు గొల్లాలమ్మలారా, మందనన్నా కొట్టు మందనన్నా కొట్టు భగవంతుడు రాజు మల్లయ్య పొట్టకోడు మల్లయ్య పేరు పెట్టుకొని మన్యంతో మన్యం పోతా ఉంటే నెల్లూరు కంటే వాళ్ళు వెళ్ళిపోయారు. భగవంతుడు రారాజు మల్లయ్య తూర్పు కండం వచ్చిండు నాయన. మరి ఊడలతోటి మరి ఊరు ఏలున్నది, పందిరితోటి మరి వృక్షం ఉన్నది. ఆ వృక్షం కింద కారు నిలబడి కన్న గొప్పన పుట్టున్నదా? పుట్ట కన్నాడు వాళ్ళ కొట్టిండు. ఎలనాడు అనగా భగవంతుడు రారాజు మల్లయ్య పుట్ట లోపల 7 కోట్లు గొర్రెలు గోరుడు బండారు తీసిండు, పుట్ట లోపల కొట్టిండు నాయన. మరి పుట్ట లోపల కొట్టే వరకల్లా ఎలనాడు అనగా ఏమన్నా దీవెన పెట్టినాడా?
ఏడు కోటి గొర్రెకు ఎలా కోటి మంత్రం కావాలి. పొద్దు ఏడు ఈతలు ఈనాలి, మాపు ఏడు ఈతలు ఈనాలి, మరొక ఏడు ఈతలు ఈనాలని ఇలా 47 కోటి గొర్రెకు ఎలా కోటి మంత్రం కావాలి. దీవెన పెట్టిన దేవుడు దీవెన పెట్టిన భగవంతుడు రారాజు మల్లయ్య పుట్ట తలాపు చేసుకొని గొంగడ వరుసుకొని పుట్ట కాడ వండుకొని ఉండని కానీ మరి నెల్లూరు వచ్చిన గొల్లలైనా కానీ మరి ఏమి అంటున్నారమ్మా? నెల్లూరు కాండ వచ్చిన గొల్లలు గొల్లలైనా ఏమని మాటలు అంటున్నారా? ఓ రాయే.
ఓయ్.
ఓ గంగవాళ్ళ.
ఏమైందిరా?
ఓ దొంగ వాళ్ళ.
గంగ వాళ్ళ, దొంగ వాళ్ళ?
గంగ వాళ్ళు, దొంగ వాళ్ళు అన్న.
రెండన్నా?
రెండన్నా.
ఆడ దొంగ వాళ్ళు, నేను గంగ వాళ్ళు.
దొంగ వాళ్ళే.
అది దొంగ వాళ్ళు కదా. అయితే ఏమైంది?
ఇగో, మనం వీడికి ఎన్ని రోజులు అయ్యారా మనం కొట్టుకున్నాను?
ఇక దాదాపు ఇక 12 వేలే.
అవుతుందా?
ఆ.
ఆ?
ఆ.
మన కనకరేపల్లె పట్నం లోపల
ఆ.
ఇప్పుడు సెల్ ఫోన్లు అయినాయి, బస్సులు అయినాయి.
ఆ. ఆ.
అప్పుడు నడిచిపోడు నడిచాయి.
అంతే మరి.
అవునా కాదా?
ఆ.
ఇగో, నేను ఇంటి దాకా పోయేస్తున్నది.
ఎందుకు? అంటే నేనే పోయేస్తా. నేను పోయేస్తా, నేను పోయేస్తా, కానీ పోదు. ఆ? ఎందుకు, ఎందుకు పోతావు మరి?
ఎవరో కొద్దిగా నా ముఖం చూడాలని.
అంటే ఎందుకు?
నాకు మొన్ననే కొత్త రకమే.
అయ్యో, నీ
అవురా? కొద్దిగా నీకాని ఉండాలి కోసం ఆయన.
ఆ?
నీకాని ఉండాలి కొద్దిగా.
అంటే నాకు లగ్గం కాలేదు, నాకు పెళ్ళి ఏందిరా నాకు?
అంటే నీకు అయ్యాడు ఏం లే.
నీకు ముందైంది, నాకు మొన్న మొన్న.
మొన్న మొన్న.
ఇక మొన్న వచ్చి ఇటే ఉందా అయ్యా?
మొన్న వచ్చి ఇటే ఉండు. ఏమైంది? ఏం పని కావాలి నీకు? ఏం కావాలో చెప్పు.
ఇంటికి పోయేస్తా.
ఆ. నేను పోయేస్తా పో, నువ్వు చెప్పు, ఏం పని నువ్వు చెప్పు.
ఏం పని లేదు, మందని కాపండి వచ్చేదాకా. ఒక రెండు మూడు రోజులు సెలవు పెట్టు నాకు.
సెలవు పెట్టమంటావా?
ఆ.
సరే.
అని ఇలా నడవనగా అందట్లో కొడుకు కనకరేపల్లె పట్నం పోయిండు నాయన. ఆ కనకరేపల్లె పట్నం పోయేవరకల్లా భగవంతుడు రారాజు మల్లయ్య చేత చూసుకుంటుండు.
ఆ.
ఆ గొల్లలు నెల్లూరు కాండంలో ఉన్నారా కూడా కనకరేపల్లె పట్నం పోయిండా పోలేదా? ఆ పుట్టకాడ పండుకున్న భగవంతుడు దిగ్గున లేచిండు. ఆ దిగ్గున లేచిన భగవంతుడు ఆ గొల్లలు కనకరేపల్లె పట్నం పోని చూసిండు. ఇలా నడవన కురు కురు అంటే 7 రోజులు కొట్టే అని ఒకటి రోజు కూసింది నాయన. ఆ కనకరేపల్లె పట్నం లోపల 8 రోజులు పచ్చడి వరి అయిపోయింది. ఆ? కోతగడ్డ అయిపోయింది. ఆ పేన గొల్ల చూసిండు. చూసి మందకాడికి వచ్చి, అరే భార్య!
ఏయ్!
నీ అవ్వ, అరే.
ఏమైందిరా?
మన కనకరేపల్లె పట్నం రా.
ఆ.
ఏసోంటానురా.
అంతేనా?
ఎద్దు పోసినట్టు పోసింది. నీ అవ్వని గడ్డి కూర వాడితే నీ అవ్వ తింటే దంగైపోరా.
మరి ఈ ఊళ్ళో పోదాం ఇంకేం మన
అయ్యో, మన మన్యం వచ్చినాం.
అవు.
మన్యం వచ్చే పెరకపల్లి సూత్వాన్ని రోజు పోయి అన్ని ఇస్తారు.
అవు. అవు.
మన్యం వచ్చినాక అసలు సన్నపోన ఒక్కనాడన్న పెట్టరా?
అది మొత్తం అన్ని దొడ్డు బియ్యం తొక్కే.
మన గంగ దాటిపోతాం పెద్దరికం కొట్టుకో పెద్దరికం చేసి. అన్ని దొడ్డు బియ్యం తొక్కు, అవసరమైతే కారపొడి దొరుకుతుంది తినాలి.
తొక్కు పప్పు సారు, పప్పు సారు తినాలి. అవసరం రోజు ఎండాలి మరి.
ఓ రోజు ఎండాలి.
మరి ఏమనుకున్నావు?
బోరు మంద దొరకపోతే సుద్ధ ఎండుడే.
అంతే మరి.
ఇగో మన ఊరికి మనం పోయినామంటే పెరకపల్లి చుట్టూ 1000 రూపాయలు వచ్చాడు, మన ఊళ్ళో మనకు 2000 వస్తాయి.
ఆ,
ఆ కనకరే పిల్లపట్నం ఏడుగురు గొల్లలు సరాసరి సరాసరి ఏడుగురు గొల్లలు మందని కొట్టుకున్నారా. ఆ కనకరే పిల్లపట్నం ఏరవచ్చారు.
ఆ,
ఆ కనకరే పిల్లపట్నం ఏరవచ్చే వరకల్లా మారబోయిన చూసామా ఏడు కోటు గొర్రెకు పొట్టకోడు మళ్ళీ కావలి పెట్టి
ఆ, ఆ,
మా గొర్రెలందరూ మందను కొట్టుకొని వచ్చారు. మా గొర్రె కాడికి పోయి చూసుకొస్తాను. ఆ మంద కాడికి వచ్చే వరకల్లా పొట్టకూడు మల్లయ్య లేడు, ఏడు కోటు గొర్రెలు లేవు.
ఆ, ఆ,
ఓ గంగవాళ్ళ
ఆ.
మామ నెగిసి పెట్టుదని అవన ఏమైనా గొర్రు.
అయితే మేము అన్నం పోతాను పోతున్నాము. వెనకెనకనే వెనకెనకనే వచ్చిండు. మా అమ్మ అయితే అక్కడికి రాలే.
రాలేదా?
కాడ రాలే.
రాలేదా?
రాలే రాలే.
రాలేదు రాలేదన్న వాళ్ళే మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళి మా అత్తమ్మ అడరాని మాటలు తిట్టురాని తిట్లు తిట్టింది.
ఆ, ఏమనుకున్నాడు?
నా భగవంతుడు ఏమనుకున్నాడు? ఇప్పుడు ఇట్లా నేను పోయి మామయ్య మక్కులు వాపలి అత్తయ్య సుంకులు వాపలి ముంగురు పెండుకల ఉత్తమైన గొల్లకేతం నా చేతికి దొరకాలే.
ఏ,
ముంగర ముంగర పెండుకల ఉత్తమైన గొల్లకేతమ్మ నా చేతికి దొరకాలని ఈ అని మందన ఏ కొడుకోతున్నాడా, ఈ అని మందన ఏ కొడుకోతున్నాడా, ఆ సాని మందన సా కొడుకోతున్నాడా.
ఏం చేస్తారు? ఆ,
భగవంతుడు రారాజు మళ్ళీ తీయని మందన తీకొలు పిండు సాని మందన సా కొలుపుకొని సరాసరి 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 కనుక రేపు పిల్లపట్నం వచ్చిండు నాయన. మరి పాల పుల్ల సౌలల్ల పైడమ్మ చింతలల్ల ఏల నాడు అనగా యోచన ఎక్కడ ఎక్కడ అంటే కోటి వేల మంది ఉన్నదా. గోదల కాడి పిల్లగాన్ని చూసి ఇరుకోట్ల కాడి పిల్లగాన్ని చేసిన మారబోయినకు కవర్ చెప్పవరు కదా. మారబోయుడు ఇంటికి పోయి మా సమ్మ తోడు చెప్పుతుండగా నాయన. మరి పొట్టా కూడు మల్లయ్య తినగాని లంగా తెలియదు దొంగ తెలియదు వాళ్ళన్న గొర్రె కొట్టుకొచ్చింది తెలదా.
అక్కడ దొరికొచ్చింది ముగ్గురు.
అది లంగ మంద ఉన్నది కావచ్చు, అది దొంగ మంద ఉన్నది కావచ్చు అని ఎలనాడు మారబోయిన తోడు వస్తుంటే మారబోయుడు మందకాడికి వచ్చిండు, మందను చూసుకున్నాడు నాయన. మరి ఏడో కోటి గొర్రెకు ఏడో కోటి మంది అయింది. ఇవి మా గొర్రె ఉన్నట్టున్నాయి అన్నాడు. మా తమ్మ దగ్గరికి ఏంటి మన ఏ గొర్రె ఉన్నాయని మా తమ్మ తోడు చెప్పిండు నాయన.
సరే సరే.
మరి సర్ది కట్టువని ఎలనాడు సర్ది గంప ఎత్తుకొని మందకాడికి వచ్చినాడా. ఆ మందకాడికి వచ్చిన బాగా మందకాడికి వచ్చిన భగవంతుడు సర్ది గంప తీసుకుంటుడు. కలికి సోనల బావి వేటికేడు తడబెడ తడబెడ తానం చేసిండు. తానం చేసి పొట్టార భోజనం చేసిండు మల్లయ్య. మరి ఫోన్ చేసిన పోలే భగవంతుడు రారాజు మల్లయ్య మామయ్య మక్కులు వాపాలంటే నాకు ఇదే సమయం అన్నా. కాయాల పుల్ల సౌలల పైడమ్మ సింతలల్లా చుట్టూ అరప తోటలు మిరప తోటలు మక్క సేను చేసిండు నాయన. భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య ఆ పెద్ద పులి అవతారం వేసిండు, మందలో పడుతుంది. ఆ కాపులు ఏసం కట్టిండు, మామని మారు మారు దెబ్బలు కొట్టిండు. అమ్మ సత్యనన్నుడు, అయ్య సత్యనన్నుడు మంద కాడికి వచ్చిండు. భగవంతుడు ఎప్పుడు భగవంతుడు రూపమే మరి పొట్టకుడు మళ్ళీ ఏసం కట్టుకొని మంద కాడికి వచ్చిండు. పాలు విండు, దుత్తల పాలు విండు, గంపలు పెట్టిండు. గంపలు పెట్టి ఆ గంప తీసి మెల్లాన్ని తిరిగి పెట్టి మామ మెల్లంగా మెల్లంగా పోయన్నాడా. మామ ఏం చేసిండు? ఇంటికి ఏండు మారపోయాడు. ఏం చేసిండు? ఇంటికి ఏండు, ఇంటి మంచం వేయమన్నాడు, మంచాలు పడిపోయిండు. అత్త ఉన్నది మాసమ్మ, మాసమ్మ ఏళ్ళ నడవని సర్ది పట్టుకపోవాలి. అంటే కోటి వేల మంది అయిపోయాయి. మరి పిల్లగాని చేయి గుణం కావచ్చు, మరి కాలు పెట్టిన గడియ కావచ్చు, మరి కట్టె పట్టుకున్న చేయి గుణం కావచ్చు. ఏడు కోటి గొర్రె ఉండి నాకు ఎప్పటికైనా ఇలా కోటి మంది అయిపోయినా. ఆ ఏళ్ళు నడవనగా కంకడంత గడక కట్టుకుంది, సాడంతా సల్ల పోసుకుంది నాయన. ఆ మంద కాడికి వచ్చింది. మంద కాడికి వచ్చిన వాళ్ళే భగవంతుడు సల్లగంప పట్టుకొని మంద మరి కృష్ణుల బావి బయటికి ఏండు. మరి మంద కాడికి వచ్చిండు భగవంతుడు, పొట్టారు భగవంతుడు మంద కాడికి వచ్చిండు, పాలు విండిండు. ఇలా నడవనగా అతను మాసమ్మ నెత్తిన పెట్టిండు. మాసమ్మ నల్ల గిట్టరాలకి నడిచి పొంగ ఇలా నడవనగా ఇంత ఇంత పర్రెలు చేసినాడా. ఆ పర్రెల కాలు ఇరికింది. ఇలా నడవ మాసమ్మ కింద మీద పడ్డది. అయ్యో మాసమ్మ పడితే అన్నాడు. మా అత్తను లేపిండు. లేపిన ఎత్తిన మెల్ల మెల్ల ఎత్తుకోమన్నాడు. ముగ్గురు పిండిలో ఉత్తమైన గొల్లకేతమ్మా. మాసమ్మ ఏమంటున్నా అటు ఓయమ్మా. ఓ బిడ్డో కేతవ్వా, నా బిడ్డో కేతవ్వా. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ కేతవ్వా. నీ రూపెంత చక్కదనం ఉంది బిడ్డ, నీ రాకెంత చక్కదనం ఉంది బిడ్డ, నీ మాట ఎంత చక్కదనం ఉంది బిడ్డ, నీ ఇంటికి ఎంత ముద్దుగున్నది బిడ్డ, నీ రూపెంత ముద్దుగున్నది బిడ్డ. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ. ఏడు కోటు గొర్రెలుండే ఏడు కోటు గొర్రెకు ఇలా కోటి మంది అయిపోయింది. మామనేమో ఇంటి వెనుక మంచాల అన్నాడు, నేనేమో నాకు సాధన లేదు బిడ్డ. ఆ కంకడంతా అన్న గడక అంటుకొని సాడంతా చల్లబోసుకొని కోడి మల్లయ్యకు మంత్రించి రాయే బిడ్డ. కోడి మల్లయ్యకు మంత్రించి రాయే. ఒక్కనాడు అన్న బిడ్డ, నిన్ను ఇంట్లో పోలన్న రూపాయల బిడ్డ, ఒక్కనాడు అన్న సీపిరిచ్చి బిడ్డ, ఆకిలన్న కూడా లేదు నేను. ఒక్క రోజన్నా బాగా చెప్పాలే.
ఓ బిడ్డ.
ఓయ్. ఓయ్.
నేను పోను.
నీ అవ్వ, నేను పోను.